బీజేపీ వెంట ప్రజలు ఉన్నారందుకు మర్పల్లిలో నిర్వహిస్తున్న ఈ ర్యాలీకి వచ్చిన మీరే ప్రధాన సాక్ష్యమని బీజేపీ ఎంపీ అభ్యర్థి తనయుడు విశ్వజిత్ రెడ్డి అన్నారు. గురువారం రాత్రి మర్పల్లి మండల కేంద్రంలో రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చేవెళ్ల పార్లమెంట్ బీజేపీ గెలుపు తథ్యమని విశ్వేశ్వరరెడ్డి ఎంపీగా గెలవబోతున్నారని పేర్కొన్నారు. దేశం బాగుండాలి అంటే ధర్మం గెలవాలి అంటే నరేంద్ర మోడీ మరోసారి ప్రధానమంత్రి కావాలన్నారు.
ఉద్యమకారులు ఉద్యమకారులను అణచివేసిండని చెప్పిండు మన అందరికి కూడా. ఉద్యమకారులు రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తున్నాడు, ఉద్యమకారులు ఇంటి స్థలం ఇస్తాను, జాగా ఇస్తానని చెప్పిండు. ఐదు లక్షల పెట్టి మీ ఇల్లు కట్టుకోవడానికి ఇస్తాను, ఎన్ని కమ్మ మాటలు చెప్పిండు. మనందరికి వంద రోజుల్లో ఖచ్చితంగా రుణమాఫీ చేస్తామని చెప్పిండా లేదా? ఎవరికైనా వచ్చిందా? ఈసారి కనుక మనం ఖచ్చితంగా బీజేపీ పార్టీకి ఓటేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ మర్చిపోయి కాంగ్రెస్ ఓటేస్తే వీళ్ళు ఆరు గ్యారంటీలు, అందులో ఉన్నటువంటి పదమూడు అంశాలను మనకు ఎట్టి పరిస్థితులు అమలు చేయరు వాళ్ళు. ఖచ్చితంగా వాళ్ళకు వాత పెడితేనే మనకందరికీ కూడా ఆరు గ్యారంటీలు అమలు అవుతాయి. ఆరు గ్యారంటీలు అమలు అయితేనే తెలంగాణ వాళ్ళు ఇచ్చిన మాటలకు మనం ఎంబడబడి ఎంబడబడి కాంగ్రెస్ నాయకులకు కూడా ఒకటే అడగాలి. మన
రెడ్డి గారు ఏకైక మన్ ఏకైక మనిషి రాజకీయాల్లో ఎంత అధికార పార్టీలు ఉన్నా అస్సలు భయపడకుండా ఆ అధికారం తప్పుదారి పడుతుందని ప్రతిపక్షంలోకి పోయిన ఏకైక మనిషి కొండా విశ్వేశ్వర రెడ్డి గారు. అయి- అయితే నేను అదే నా పార్టీలు బీజేపీ ప్లస్ నరేంద్ర మోదీ ప్లస్ అసలు పోటీయే లేదు. ఇప్పుడు అభ్యర్థులు పార్టీలకు అతీతంగా కూడా పార్టీలకు అతీతంగా కూడా వాళ్ళు బయట చెప్పుకోలేరు, కానీ వాళ్ళకి లోపల తెలుసు ఎక్కడ నరేంద్ర మోదీ ఎక్కడ వీడు.
అయితే మన తెలంగాణ నుండి ముఖ్యంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుండి మన ఉమ్మడి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా నుండి ఒక్క ఎమ్మెల్యే ఒక్క ఎంపీ లేకుండా కూడా ప్రతి గ్రామంలో నరేంద్ర మోదీ గారి పథకాలు చేరుతున్నాయి. అందరు కూడా గమనించాలి, ఒక్క ఎమ్మెల్యే లేరు, ఒక్క ఎంపీ లేరు, అయినా కూడా నరేంద్ర మోదీ గారు ఇచ్చే బియ్యం అన్నా గానీ, గ్రామాల లైట్ బుగ్గలన్నా గానీ, సీసీ రోడ్లన్నా గానీ, రైతు వేదిక అన్నా గానీ, శ్మశాన వాటికన్నా గానీ, అట్లాంటివి వందల పథకాలు ఉన్నాయి నరేంద్ర మోదీ గారిది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఏ సొంత జేబులు నింపుకోవడానికి ఏ చిల్లర రాజకీయాలు చేసి భూ కబ్జాలు చేసే మనిషి కాదు, దానికోసం రాజకీయాలకు రాలే. కానీ ముఖ్యంగా మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అభివృద్ధి కోసం రాజకీయాలకు వచ్చిండు. అదే చెప్తూ ఆయన పదవి పదవి ఉన్నా లేకున్నా కూడా పదిహేను సంవత్సరాల నుండి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాడు. మన బీజాపూర్ హైవే తెచ్చింది, శాంక్షన్ చేపించింది కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారే. అదేవిధంగా తాండూర్ రాయి మీద పద్దెనిమిది శాతం నుండి ఐదు శాతంకి తెచ్చింది విశ్వేశ్వర్ రెడ్డి గారే. పదవి ఉన్నా లేకున్నా, పదవి లేనప్పుడు మా తాతగారు జస్టిస్ కొండా మాధవ్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా యాభై వేల ఆపరేషన్లు పూర్తిగా ఉచితంగా యాభై వేల ఆపరేషన్లు చేయించిండు మొత్తం మన చేవెళ్ళ ప్రాంతంలో. అదేవిధంగా ఆయన ఆలోచన ఒక రాజకీయ నాయకుడిలాగా ఉండదు, కానీ ఒక ప్రాబ్లం సాల్వర్ లాగా ఉంటది. ఆ బాత్రూమ్లు బాత్రూమ్ ఎక్కడ ఎక్కడ నరేంద్ర మోదీ, ఎక్కడ పప్పు లాంటి రాహుల్ గాంధీ అని అడుగుతున్నా అందరినీ. ఎక్కడ పప్పు లాంటి రాహుల్ గాంధీ? మన దేశానికి స్వాతంత్రం వచ్చి వచ్చే ముందు ఒక బ్రిటిష్ పాలన ఉండే, మనందరికీ తెలుసు. కానీ మన దేశానికి స్వాతంత్రం వచ్చినాక డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఒక కుటుంబ పాలన, ఒక గాంధీ కుటుంబ పాలన డెబ్బై ఐదు సంవత్సరాలకు ఉండే. వాళ్ళు భారతీయ దేశం నుండే కాదు, వాళ్ళ ఇటలీ దేశం నుండి వచ్చిండ్రు. అయితే వాళ్ళు మన భారతీయ మన భారతదేశాన్ని ఎట్లా కాపాడతారు, మన భారతదేశం కోసం ఎట్లా పనిచేస్తారు? మన అయితే మన స్వాతంత్రం ముందు బ్రిటిష్ పాలన ఉండే, స్వాతంత్రం తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాలకి ఒక ఇటలీ ఇటలీ పాలన ఉండే అని అందరికీ తెలియజేస్తున్నాం. ఆ ఇటలీ పాలన దేశ రక్షణ లేకుండే దేశం అమ్ముడు అయింది, మొత్తం దేశం నమ్మేసిండ్రు, మొత్తం దేశం నమ్మేసిండ్రు. అయితే నేను మళ్ళీ అందరిని అడుగుతున్నా, ఇది పార్టీలకు అతీతంగా అందరు కూడా ఆలోచించి ఓటేయాలా. మన ముఖ్య మన ప్రధానమంత్రి ఎవరైతే బాగుంటది, మన దేవుణ్ణి అంటే నరేంద్ర మోదీ గారా లేకపోతే పప్పు లాంటి రాహుల్ గా రాహుల్ గాంధీయా అని అడుగుతున్నా అందరినీ.